మన డిఎస్డబ్ల్యూ జె ప్రకాష్ సార్ గారు కూడా వేదిక మీద రావాలని.
చతుర్భుజం ప్రసన్నవదనం.
సాధిస్తాం సామాజిక న్యాయాన్ని, స్వామివాదుల ఐక్యత. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
సాంఘిక సంక్షేమ శాఖ తరఫున మీకు అందరికీ స్వాగతం. ప్రథమంగా మన జాయింట్ కలెక్టర్ ఆదేశ్ రాజేంద్ర సార్ గారికి, DO గారికి, డిఆర్ఓ సార్ నరసింహరావు సార్ గారికి మా నమస్కారాలు. అదేవిధంగా వేదిక మీద అలంకరించినటువంటి
Madanapalle, Annamayya district. Today, I'm immensely glad to be a part of this great occasion, our Dr. B.R. Ambedkar's birth anniversary. And I must say that I'm honored to speak a few words on this occasion on our great forever legend. And I must say that this will be a memorable milestone in my life. Back in our Madanapalle, there is a statue of Dr. B.R. Ambedkar near RTC bus stand. Whenever I pass by, I look at that statue. It just grabs my attention. And I just think about his life, his suppressions, and his achievements. And I have learned a lot through his life history.
జయంతిని జరుపుకుంటున్నాము. ఆయన 1891లో జన్మించడం, చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకోవడం జరిగింది.
అప్పుడు ఆ పరిస్థితిలో కూడా ఆయన చాలా కష్టపడి చదువుకోవడం జరిగింది. ఫస్ట్ మహారాష్ట్ర మరాఠీలో చదవడం, తర్వాత బొంబాయికి వెళ్ళి అక్కడ ఎంఏ ఎకనామిక్స్ చదవడం, తర్వాత లండన్కి వెళ్ళి లా చదవడం జరిగింది. తర్వాత బరోడాలో ఉద్యోగం చేస్తున్నప్పుడు అంత చదువు చదివి కూడా ఆయన ఈ అస్పృశ్యత, అంటరానితనము ఇలాంటి అవమానాలను ఎదుర్కొన్నారు. ఇప్పటికీ ఇంకా ఉంది, అప్పట్లో ఇంకా ఎలా ఉంటుందో చెప్పలేము.
అంబేద్కర్ గురించి మనం ఈ ఆయన మన దేశానికి ఇచ్చిన కాంట్రిబ్యూషన్స్ గురించి మాట్లాడితే ఒకే ఒక వర్డ్లో అంబేద్కర్ గురించి చెప్పాలంటే ఒక మల్టీ టాలెంటెడ్ పర్సన్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరందరూ ఇక్కడ ఆయన సోషల్ మన సమాజానికి చేసిన కాంట్రిబ్యూషన్స్ గురించి అన్ని మాట్లాడారు. నేను ఒక పర్సన్గా అంబేద్కర్ గురించి ఆయన మన రాజ్యాంగాలకు ఎలా, మన కాన్స్టిట్యూషన్కు ఎలా తన ప్రిన్సిపల్స్ తీసుకువచ్చామని మీకు చెప్తాను. తన సూత్రాలు మన రాజ్యాంగాలు, భారతీయ రాజ్యాంగాలకు ఎలా తీసుకువచ్చారని మీకు బ్రీఫ్గా చెప్తాను. మల్టీ టాలెంటెడ్గా అని చెప్పాను. మల్టీ టాలెంటెడ్గా అంటే మీకు తెలుసు, ఒక రైటర్గా, ఒక ఒరేటర్గా, ఒక philosopher, social worker, feminist person, politician, economist, ఇలా ప్రిన్సిపల్స్ సూత్రాలు మన కాన్స్టిట్యూషన్స్ ఎలా కన్వర్ట్ చేశారని మీకు చెప్తాను. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏం వస్తుందంటే మన కాన్స్టిట్యూషన్, మన రాజ్యాంగం వస్తుంది. దాదాపు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా వర్క్ చేసుకుని దాదాపు 3 సంవత్సరం, 3 సంవత్సరం క్లియర్గా చెప్తే 2 year 11 months 17 days ఈ టైం గ్యాప్లో మనకు ఒక ప్రోగ్రెసివ్గా రిఫార్మ్, ప్రోగ్రెసివ్ డాక్యుమెంట్ అని చెప్తాను. మన కాన్స్టిట్యూషన్ ప్రోగ్రెసివ్ డాక్యుమెంట్ మన దేశానికి సబ్మిట్ అండ్ వాళ్ళు సమర్పించారు.